హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మనందరి ఫేవరెట్ చాక్లెట్ థిక్ మిల్క్ షేక్ని ఈజీ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. సమ్మర్ వచ్చిందంటే చాలు బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెంటనే ఆర్డర్ ఇచ్చి చేయించుకునే మిల్క్ షేక్స్లో ఈ చాక్లెట్ మిల్క్ షేక్ ఒకటి. అసలు చాక్లెట్స్ అంటేనే మనందరం చాలా ఇష్టంగా తింటాం కదండి. అలాంటి చాక్లెట్స్తో మిల్క్ షేక్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా, డెఫినెట్లీ ట్రై చేయండి. మరి మీలో ఎంతమందికి చాక్లెట్ మిల్క్ షేక్ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. మరి బయటకు వెళ్ళినప్పుడే కాకుండా ఈ సమ్మర్లో మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ మిల్క్ షేక్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ట్వంటీ రూపీస్ పైన ఫార్టీ రూపీస్ పైన ఒక ఫైవ్ are six వరకు మీకు నచ్చిన చాక్లెట్స్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక జ్యూస్ జార్ తీసుకుని మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చాక్లెట్ పీసెస్ని ఈ జ్యూస్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీ స్వీట్నెస్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని చూసుకుని యాడ్ చేసుకోండి. చాక్లెట్స్ ఆల్రెడీ స్వీట్ ఉంటాయి కనుక ఎక్కువ షుగర్ పట్టదని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే టూ స్పూన్స్ కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా త్రీ స్పూన్స్ వరకు చాక్లెట్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్గా చిల్ అవటం కోసం వన్ కప్ వరకు, I mean ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఉంటే two scoops chocolate ice cream లేదంటే టూ స్కూప్స్ వనీలా ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో ఒక హాఫ్ లీటర్ కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చిల్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని త్రీ మినిట్స్ పాటు బాగా బ్లెండ్ చేసుకోవాలి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ ఎగ్జాక్ట్గా త్రీ గ్లాసెస్ వరకు చాక్లెట్ మిల్క్ షేక్ అవుతుందండి. బాగా బ్లెండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చాక్లెట్ మిల్క్ షేక్ అయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో థిక్గా వచ్చిందండి. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్ తీసుకుని కొంచెం అట్రాక్టివ్గా ఉండటం కోసం లోపల గ్లాస్ చుట్టూ చాక్లెట్ సిరప్ని గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాసెస్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చాక్లెట్ థిక్ మిల్క్ షేక్ని సర్వ్ చేసేసుకోవటమే. ఇప్పుడు మిల్క్ షేక్కి పైన వన్ స్కూప్ ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. ఈ మిల్క్ షేక్ ఇంకొంచెం అట్రాక్టివ్గా కనిపించడం కోసం ఐస్ క్రీమ్కి పైన ఇలా చాక్లెట్ సిరప్ని యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఇది చాక్లెట్ మిల్క్ షేక్ అని తెలియటం కోసం ఏదైనా చిన్న చాక్లెట్ పీస్ని పైన పెట్టేసి నచ్చితే కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం జెమ్స్ని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. జెమ్స్ మాత్రం ఆప్షనల్ మాత్రమే, ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఫైనల్లీ మన చాక్లెట్ థిక్ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో మీరు కూడా ఈ చాక్లెట్ మిల్క్ షేక్ని తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇంకా ఏమేం వంటకాలు కావాలో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.